హలో అండి, ఈరోజు మేము అమృత్సర్ అయితే వెళ్తున్నాం. ట్రైన్ అయితే కాదండి, కార్ బుక్ చేసుకున్నాం. పఠాన్కోట్ నుండి అమృత్సర్కి 3 అవర్స్ జర్నీ ఉంటుంది. ట్రైన్కి అయితే ఎర్లీ మార్నింగ్కే వెళ్ళాల్సి వచ్చేది. కార్ కాబట్టి 7:30కి బయలుదేరాం.
దక్షు, ఇటు చూడరా.
మేము ఇంకా మన తెలుగు వాళ్ళే, గుంటూరు వాళ్ళు కలిసి వెళ్తున్నాం. దీది వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చారు. ఇంకా ఆ రోజు వచ్చేసి ఎండ విపరీతంగా ఉంది. మార్నింగ్ 8కే ఎలా ఉందో చూడండి. పఠాన్కోట్లోని పొలాలు అయితే పచ్చగా ఉన్నాయి. ప్రజెంట్ గోధుమ ఇంకా మెంతికూర అయితే వేసున్నారు. ఇంకా మేము టిఫిన్ చేయడానికి అయితే దిగాము. పక్కనే ఉన్న పొలాలకైతే వెళ్ళాను, చూపిస్తాను ఒకసారి చూడండి. గోధుమలు దగ్గరుండి చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట నేను. ఇవి వచ్చేసి గోధుమలు, ఆ పక్క సైడ్ వచ్చేసి మెంతి వేసున్నారు. దాబా దగ్గర అయితే దిగి స్నాక్స్ అయితే తీసుకున్నారు పిల్లలకి టైంపాస్ కోసం. ఇంకా ఫైనల్గా అమృత్సర్ అయితే వచ్చేసాం. ఇక్కడ రోడ్ సైడ్ మట్టితో ఏవో కుండీల్లా కనిపిస్తున్నాయి, అవి ఏంటో తెలిస్తే చెప్పండి నాకు. అమృత్సర్ సిటీలో ఇది. టెంపుల్ బయట ధాబాలు అయితే ఇలా ఉంటాయి. ఇంకా ఇక్కడ నుంచి వెహికల్స్ అయితే లోనికి ఎలా ఉండదు, నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా టెంపుల్ బయట వ్యూ, ఆ కట్టడాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళటానికి ఒక 20 మినిట్స్ అయితే పట్టింది. టెంపుల్ విజిట్ చేయడానికి అదర్ కంట్రీస్ నుండి కూడా చాలామంది వచ్చారు. ఇంకా ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళే దారి మొత్తం రకరకాల షాపులు అయితే ఉన్నాయి. టైం ఉంటే ఫుల్గా షాపింగ్ చేసుకోవచ్చు. సండే రోజు కాకుండానే ఇంత జనం ఉన్నారు. సండే రోజు అయితే ఇంకా చెప్పక్కర్లేదేమో, అడుగు పెట్టడానికే ఖాళీ ఉండదు. రెండు కళ్ళు సరిపోవట్లే, అంత గొప్పగా కట్టారు మరి, నిజంగా ఒక అద్భుతం. ఇంకా టైం అవుతుందనేసి వేరం వేరంగా వెళ్తున్నాం, ఇంకా అంతగా ఏం చూడట్లే. చూడండి, చెప్పుల షాప్ అయితే దగదగ మెరిసిపోతుంది, అంత అందంగా ఉన్నాయి. ఇవన్నీ పంజాబీ స్టైల్ అన్నమాట. టోటల్గా ఏమైనా అమృత్సర్లో ఉన్నాయి అంటే మొత్తం లేడీస్కి సంబంధించిన షాపింగే అయితే ఎక్కువగా ఉంది. ఇంకా షూ వచ్చేసి కాస్ట్ ఏమీ అంతగా ఉండవు, ధర కొంచెం తక్కువే. టెంపుల్ విషయానికి వస్తే ఇక్కడ మొత్తం సిక్కులకు సంబంధించినవే. ఇక్కడ ప్రసాదాన్ని లంగర్ అంటారంట. ఇండియాలో ఫేమస్ టెంపుల్స్లో ఒకటి ఈ golden temple. లైఫ్లో ఒక్కసారైనా చూడాల్సిన టెంపుల్ ఇది. ట్రెడిషనల్ డ్రెస్ మాత్రమే వేసుకోవాలి. ఈ టెంపుల్లో అందరూ సమానులే. స్పెషల్ దర్శనాలు ఏమీ ఉండవంట. 24 అవర్స్ అన్నదానం అయితే జరుగుతుందంట. టెంపుల్ బయట కూడా అన్నదానం అయితే పెట్టారు.
ఇదిగోండి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు వచ్చేసి టెంపుల్ లోన్కి అయితే వచ్చాము. చెప్పులు అయితే బయట పెడుతున్నాం. టెంపుల్ బయట వ్యూ, అక్కడ వచ్చేసి గుడి మెయిన్ ద్వారం. ఇక్కడే కాళ్ళు చేతులు క్లీన్ చేసేసుకొని తలకైతే క్లాత్లు కట్టుకొని వెళ్ళాలి. ఇక్కడే షాపులు అయితే పెట్టారు. క్లాత్ వచ్చేసి 30 రూపీస్ అనుకుంటా. ఇప్పుడు టెంపుల్ లోనికి అయితే వచ్చాము. అదిగోండి golden temple. చుట్టూరా వాటర్, మధ్యలో టెంపుల్ అయితే ఉంది. తలపైన కంపల్సరీగా లేడీస్ అయితే చున్నీలు, బాయ్స్ అయితే క్లాత్స్ అయితే ఖచ్చితంగా కట్టుకోవాలి. లేదంటే ఇక్కడ ఊరుకోరనమాట. తలపైన క్లాత్లు తీసి ఫొటోస్ తీసుకుంటామన్నా ఇక్కడ ఊరుకోరు. వాళ్ళ సెక్యూరిటీస్ అయితే చుట్టూరా తిరుగుతూనే ఉంటారు. ఇంకా ఈ కొలనులో రకరకాల చేపలు అయితే పెంచారు. ఇంకా ఒకసారి టెంపుల్ చుట్టూ అయితే తిరిగి వద్దాం. ఒక సైడ్ ఉండే వ్యూ ఇంకొక సైడ్ వ్యూ ఉండదన్నమాట. అందుకనే నాలుగు వైపులా కవర్ చేస్తాను. టెంపుల్ వ్యూ అయితే చూడండి. ఇంకా ఇక్కడ కొలనులో ఖచ్చితంగా స్నానాలు అయితే చేయాలంట. ఏవైనా రోగాలు ఉంటే పోతాయని వీళ్ళ నమ్మకం అంట. స్నానాలు చేయడానికి ఒక సైడు అయితే ఏర్పాటు చేశారు. అక్కడ మగవాళ్ళు మాత్రమే స్నానం చేస్తున్నారు.
ఇక్కడ వచ్చే భక్తులకి వాటర్ అయితే ఇస్తున్నారు. గుడి నాలుగు వైపులా వాటర్ సర్వీసింగ్ అయితే చేస్తారు. 2000 మంది వచ్చినా సరే గుడి మాత్రం చాలా నీట్గా శుభ్రంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మేము ప్రసాదం అయితే తీసుకున్నాం. టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట ఇది. చూడండి ఎంత జనం ఉన్నారో, ఎంత క్యూ ఉంది అసలు. టెంపుల్ లోపలికి కెమెరా ఎలా ఉండదు. ఇక్కడ వచ్చేసి గోడల పైన సిక్కు భాష అనుకుంటా ఏవో రాశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.